గన్నవరం నియోజకవర్గ జన సైనికుల తరఫున నేను మాట్లాడుతున్నా. తెలుగుదేశం మిత్రులకు తెలుగుదేశం మిత్రులకు మనవి చేసుకుంటున్నా. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మీరు కోడి పందాలు సాంప్రదాయంగా పెట్టుకుంటున్నారు. అది ఒక వ్యాపారం, అందరికీ తెలిసిందే. ఆ వ్యాపారంలో ఎప్పటి నుంచో మీరు ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. Okay, all right. కానీ జన సైనికులకి న్యాయం జరగటం లేదు. న్యాయం జరగాలి, ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఊరికి నేను లైవ్ పెట్టి నేను న్యాయం జరగాలి అని చెప్పి అన్నంత మాత్రాన న్యాయం చెయ్యరు మీరు, నాకు తెలుసు. దాన్ని ఎలా న్యాయం జరిగే విధంగా ఏ విధంగా నా ప్రవర్తన ఉండాలో నేను దాన్ని ఫాలో అవుతాను. ఈ సంవత్సరానికి ఇది జరిగిపోయింది. ఇప్పటికైనా సరే కొంతవరకు ఏమైనా అవకాశాలు ఇస్తే జనసేన తెలుగుదేశం మిత్రులు, ముఖ్యంగా తెలుగుదేశం మిత్రులు సరైన అవకాశం ఇవ్వండి జనసేన జనసేన శ్రేణులకు. ఎందుకంటే జనసేన శ్రేణులందరూ కూడా మిడిమిడి చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న స్టాండ్లు, సైకిల్ స్టాండు, కార్ స్టాండు, లేకపోతే స్కూటర్ స్టాండ్ల కోసం దాంట్లో ఉన్న వ్యాపారాలు, రకరకాల వ్యాపారాలు ఉంటాయి. వాటిల్లో చాలా మంది అడుగుతున్నారు. కానీ వాళ్ళకి ఏ న్యాయం చేయలేకపోతున్నాం జనసేన పార్టీ తరఫున. ఈ జనసేన ఈ పందాలు ఈ కోడి పందాల ఆర్గనైజేషన్ ఆర్గనైజర్స్కి ఈ రాష్ట్రం మొత్తం కూడా నేను మనవి చేసుకుంటున్నా. మీరు ఈ సంవత్సరం వరకు ఎలా చేసుకున్నారో మీరు చేసుకున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి, వచ్చే సంవత్సరం నుంచి జనసేన శ్రేణులకి ఈ రాష్ట్రం మొత్తం కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వండి. మీరు తగిన ప్రాణ ప్రాధాన్యత ఈ రాష్ట్రం మొత్తం కూడా ఇవ్వాలి. ముఖ్యంగా ఈ నూజివీడు గన్నవరం నియోజకవర్గ ఆర్గనైజర్స్కి నేను మనవి చేసుకుంటున్నా. ఈ కోడి పందాల ఆర్గనైజర్స్కి ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మాత్రం దయచేసి ఇది అహంకారం అనుకోవద్దు, లేకపోతే బెదిరింపులు అనుకోవద్దు. కానీ నాకు ఒక్క రూపాయి కూడా దాని నుంచి ఒక వ్యాపారం కానీ ఒక రూపాయి కానీ నా వ్యక్తిగతంగా నాకు మాత్రం ఏ పరిస్థితుల్లోనూ ఎటువంటి పరిస్థితుల్లోనూ వద్దు. జనసేన శ్రేణుల కోసం మీరు అంతంత మాత్రం కూడా కష్టపడే జనసేన శ్రేణులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఈ లైవ్ పెడుతున్నా. వాళ్ళకి సరైన న్యాయం జరగాలి. రేపు సంవత్సరం సంక్రాంతి పండక్కి డిసెంబర్ పదిహేనో తారీఖు కల్లా జనసేన శ్రేణుల్ని పిలిచి మీరు ఏ వ్యాపారాలు చేసుకుంటారు అని న్యాయబద్ధమైన వ్యాపారం, న్యాయబద్ధంగా మీరు వాళ్ళకి హోటల్స్ కానీ, లేకపోతే సైకిల్ స్టాండ్లో, లేదా కార్ స్టాండ్లో, స్కూటర్ స్టాండ్లు కానీ, లేకపోతే దాంట్లో వాళ్ళకి కావాల్సిన మీరు చేసుకునే వ్యాపారంలో అవకాశం ఉన్న మట్టికి మీరు సరైన న్యాయం చేయకపోతే మాత్రం దయచేసి వచ్చే సంవత్సరం నుంచి ఈ కోడి పందాలు అనేవి ఈ నూజివీడు గన్నవరం నియోజకవర్గంలో పెట్టబాకండి.
నేను అంటే పెట్టబాకండి అంటే నువ్వేదన్నా తోపా అనుకోవచ్చు, కాదు, నేను తోపును కాదు. కాకపోతే ఎదుర్కొనే గుండె ధైర్యం మాత్రం నాకు ఉంది. దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా నాకు తెలుసు. నేను మిత్రులందరికీ కూడా నేను ఒకటికి రెండు సార్లు మనవి చేసుకుంటున్నా. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా జన సైనికులందరూ కూడా నెల రోజుల ముందే మీరు మీ మీ వ్యాపారాల కోసం మీరు సంప్రదించండి. ఇవ్వకపోతే మాత్రం మీ శక్తి కొలది మీరు ఎస్పీ గారికి లెటర్ పెడతారో, కలెక్టర్ గారికి లెటర్ పెడతారో, లేకపోతే ఎవరికి లెటర్ పెడతారో ఒక ఆ లెటర్ ఇవ్వండి. నేను లెటర్ వారు లెటర్ పూర్వకంగా నేను అయితే వెళ్ళను, కానీ నా గుండె ధైర్యం ఉంది. నేను ఎలాగైనా సరే ప్రయాణం చేసి జనసేన శ్రేణులకి న్యాయం జరిగే విధంగా రేపు నెక్స్ట్ ఇయర్ నుంచి న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్క సామాన్యుడికి న్యాయం జరిగే విధంగా నేను నేను ప్రవర్తిస్తానని చెప్పి మేము మనం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ నూజివీడు గన్నవరం నూజివీడు ఇన్ఛార్జి గారిని కూడా అడిగాను, వారి వారికి కూడా ఎటువంటి ప్రాధాన్యత లేదన్నారు. నేను ఈ నూజివీడు గన్నవరం నియోజకవర్గంలో మాత్రం ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా ఈ కోడి పందాలు జరిపే ఆర్గనైజర్స్కి మీరు మీరు ఎంత బలవంతులైనా అవ్వచ్చు, మీకు ఎంత శక్తి అయినా ఉండొచ్చు, నా నా మీ బలం మీ శక్తి ముందు నా గుండె ధైర్యం దానికి పది రెట్లు గట్టిది. నేను ఈ గుండె ధైర్యంతో నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి జనసేన శ్రేణులకి న్యాయం జరిగే విధంగా పోరాడతానని చెప్పి మీరు మంచిగా మమ్మల్ని సంప్రదించి డిసెంబర్ పదిహేనో తారీఖు కల్లా మీరు మా జన శ్రేణులకి న్యాయం చేయమని కోరుకుంటున్నాను.